రెస్టారెంట్లో తిన్న చికెన్ మనకి బాగా నచ్చుతుంది కదా, మరి అదే టేస్ట్ తోటి చికెన్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం చికెన్ని ఒక రెండు సార్లు కడిగేసుకొని ఉప్పు, పసుపు, టేస్ట్కి సరిపడా కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, అరబద్ద నిమ్మ చెక్క పిండుకొని ఈ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టేలాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మసాలాలన్నీ కూడా ముక్కలకి పట్టి ముక్కకి మంచి టేస్ట్ వస్తుంది, ముక్క సాఫ్ట్గా అవుతుంది, నీసు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాం. ఈ ఉల్లిపాయని కూడా మిక్సీలో వేసి పేస్ట్గా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చేయడం వల్ల చికెన్ గ్రేవీ చిక్కగా అవుతుంది. ఉల్లిపాయతో పాటు ఈ మసాలాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాలు కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలుక, కొంచెం మిరియాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని వేగాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ని ఇందులో వేసుకొని వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ మసాలాని ఆయిల్లో వేయించుకోవాలి. ఈ ఆయిల్లో ఇది వేగుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ అయితే వచ్చేసింది. మా వాళ్ళైతే వచ్చేసి త్వరగా త్వరగా ఆకలి ఆకలి అని నన్ను ఇబ్బంది పెట్టేశారు. కుక్కరే కదా త్వరగా అయిపోతుందని కాసేపు వాళ్ళని ఆగమని చెప్పి నా వంటని కంటిన్యూ చేశాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కదుపుకుందాం. మనం కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కల్ని మిక్సీలో వేసుకొని ఒక రెండు స్పూన్ల పెరుగునైతే ఇందులో వేసుకొని టమాటా ప్యూరీని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కూడా వేగిపోయింది కదా, మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఈ మసాలాలో వేసేసుకోవాలి. నేను ఎలా నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయండి. వాటర్ ఏమీ వేయకుండా దీన్ని ఇలా ఉడికించుకోవాలి. అడుగు పడుతుంది అనుకుంటే కొంచెం చూడండి, కొద్దిగా వాటర్ వేయండి. ఇప్పుడు కొంచెమే ముక్క మొదటగా కుక్కర్లో ఇలా ఉడకాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ టమాటా ప్యూరీని కూడా వేసి ఉడికించుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి కదిపేసుకొని ఉడకనివ్వాలి. ఒక ఫార్టీ పర్సెంట్ ముక్క ఫస్ట్ మూత పెట్టకుండా ఇలా ఉడికించుకోవాలి, వాటర్ కూడా వేయకుండా. ఇప్పుడు చికెన్ మసాలా పొడి ఒక స్పూన్ వేసేసుకుందాం.
ఇది ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒక అర గ్లాస్ అంత వాటర్ ఇప్పుడు వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్స్ సిమ్లో రానివ్వాలి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని చాలదు అనుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని సిమ్లోనే మూడు విజిల్స్ రానివ్వాలి. పైనుంచి కస్తూరి మేతి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చికెన్ చాలా మంచిగా అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.